ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ కాకినాడ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి మద్దూరి విజయ్ కుమార్ స్వాగతాంజలితో వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో నిర్వహించారు.
ఆదివారం స్థానిక మెడికవర్ హాస్పిటల్ అచ్చంపేట జంక్షన్ నందు వైభవంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో doctor Lingolu Chandu, neurologist doctor Prasubh Kumar, surgical oncologist doctor Sudarshan Reddy, orthopaedician Sai Srinivas, marketing head Sivaprasad, marketing మేనేజర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరాలకు, ఎముకలకు, కీళ్లు గురించి మరియు క్యాన్సర్ వ్యాధుల పట్ల అవగాహన మీద క్లాస్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు నిడమర్తి సత్యరాజు, రాష్ట్ర కార్యదర్శి చిక్కాల రామచంద్రరావు, రాష్ట్ర కోశాధికారి డిఎల్ రాజు, ఉపాధ్యక్షులు ఎం వీర్రాజు, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎండి అలీషా మరియు డి కృష్ణంరాజు, ఎన్ఎస్ ప్రకాష్, జిల్లా సహాయ కార్యదర్శి బివి భాస్కర్, టి సుబ్బారావు, అబీబ్ రెహమాన్, ఎన్ వెంకటేష్, శివప్రసాద్, విష్ణుబాబు, బషీర్, గొల్లపాలెం కన్వీనర్ శ్రావణి మరియు 100 మంది ఆర్ఎంపీ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్లను సన్మానించి అనంతరం అమెరికన్ యూనివర్సిటీ వారిచే గౌరవ డాక్టరేట్ పొందిన డాక్టర్ నిడమర్తి సత్యరాజుని రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఉద్యోగులకు నిర్వహించిన క్రీడల యందు డిస్క్ త్రో విభాగంలో గోల్డ్ మెడల్ సాధించిన వి లక్ష్మీ మాధవ్ని మహిళా సాధికారత మరియు ప్రతిష్టాత్మక రాష్ట్ర ప్రభుత్వ నంది పురస్కార అవార్డు గ్రహీత, ఉమ్మడి గోదావరి అడ్వకేట్ అసోసియేషన్ అధ్యక్షులు, ఆర్ఎంపీ రాష్ట్ర న్యాయ సలహాదారు టి పృథ్వీరాజ్ని ఘనంగా సన్మానించడంతో వైభవంగా సదస్సు ముగిసింది.
అలార్మింగ్ సైన్స్ అంటారు. అలాంటి సైన్స్ ఉంటే మాత్రం ఇంకా డిసీజెస్ అన్ని ఫ్రోజన్ షోల్డరా, రొటేటర్ కఫ్ టియర్ అయిపోయిందా, చేయి లేపలేకపోతుంటే కండరాలు కట్ అయిపోయే ఛాన్స్ ఉంది. అవన్నీ మనం ఎగ్జామిన్ చేసి క్వాలిఫైడ్గా మనం ఎంఆర్ఐ స్కాన్ ఏమైనా అవసరం ఉంటే తీస్తాం. ఎంఆర్ఐ లేకుండా కూడా కొన్ని మనం డయాగ్నోస్ చేయొచ్చు. అలాంటివన్నీ మనం చేయగలుగుతున్నాం. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు సర్జరీలో మాకు ఆర్థోపెడిక్స్లో ఇప్పుడు అందరికీ గోల్డ్ ఎంత ముఖ్యమో మాకు ఇంప్లాంట్స్ అంత ముఖ్యం. సో కంప్లీట్గా సర్జరీ అన్నది సర్జన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇంప్లాంట్స్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్లేట్లు కానీ రాడ్లు కానీ అవి మంచిగా బోన్ని పట్టుకుంటే దాని లాంజిటివిటీ అంటారు, ఎక్కువ కాలం వస్తుంది, త్వరగా మళ్ళీ మొబిలైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను పర్టికులర్గా నేమ్స్ ఏం చెప్పను కానీ టైటానియం వేశారంటారు బయట. సో కానీ అది చూస్తే ఓపెన్ చేసిన తర్వాత స్టెయిన్లెస్ స్టీల్ అయి ఉంటుంది. మన దగ్గర అది ఉండదు. ఎందుకని మీరు అడిగితే మనకు ఓన్లీ మెడికవర్ టైఅప్ ఉన్నది, క్వాలిఫైడ్ ఇంప్లాంట్స్ వాళ్ళతో ఒకటే టైఅప్ ఉంది. ఇప్పుడు టైటానియం ఆర్డర్ చేస్తే టైటానియమే వస్తుంది ముందు రోజు, నెక్స్ట్ రోజు మనకు స్టెయిన్లెస్ స్టీల్ రాదు. ఎందుకంటే హైదరాబాద్లో కార్పొరేట్ టీం వాళ్ళు ఏంటి, మనకు ఏదో లోకల్ ఇంప్లాంట్స్ వాడలేము. సో మీరు ఏంటంటే పేషెంట్స్కి ఎక్కడైనా ఆరోగ్యశ్రీలో చేసినప్పటికీ కూడా the assurance of the implant, లోపల టైటానియమే ఉందా, తర్వాత లాకింగ్ ప్లేట్సే ఉన్నాయి అన్నది మనం ఇప్పటికీ నా ఫోన్లో ప్రతి పేషెంట్ ఫోటో అవి ప్లేట్స్ ఉంటాయి. ఎనీ టైం టైటానియం వాడడం చూడండి. తర్వాత మనం సమ్మరీలో కూడా రాస్తాం, టైటానియం రాడ్ ఏ కంపెనీ వాడాం, ఎంత సైజు వాడాం, ఎన్ని స్క్రూస్ వేసాం అన్నది మనం ఎవిడెంట్ కూడా రాస్తున్నాం.
బ్రెయిన్ సర్జరీస్ గురించి లైక్ హెడ్ ఇంజరీస్ కానీ లేదా స్ట్రోక్ సర్జరీస్ అంటే పక్షవాతం అంటాం కదా, దానికి సంబంధించిన సర్జరీస్ కానీ, ఇవి మీ అందరికీ తెలిసినవే. ఎప్పుడు పేషెంట్ని సర్జరీకి తీసుకురావాలి ఏంటి అనేది, ఎప్పుడు సర్జన్ దగ్గరికి పంపాలి, సర్జరీ తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. రెండో విషయం వచ్చేటప్పటికి స్పైన్ సర్జరీ. చాలామంది కన్ఫ్యూజన్, ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి పంపాలా, న్యూరో సర్జన్ దగ్గరికి పంపాలా అనేది మేజర్ కన్ఫ్యూజన్. మీకే కాదు, చాలామంది క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇంక్లూడింగ్ యుఎస్ ఏంటి ప్రపంచవ్యాప్తంగా ఇది ఉన్న కన్ఫ్యూజనే. ఆర్థోపెడిక్ సర్జరీ దగ్గరికి స్పైన్లో ఎప్పుడు పంపుతారు, లేకపోతే న్యూరో సర్జన్ దగ్గరికి పంపాలా అనేది. బేసికల్గా ఆర్థోపెడిక్ సర్జరీ అనేది ఎక్కువ డిఫార్మిటీ కరెక్షన్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు. అంటే స్పైన్ వంకర తిరిగిపోయింది అనే దాంట్లో ఎక్కువగా ఆర్థోపెడిక్ సర్జన్స్ చేస్తారు. అదే న్యూరో సర్జన్ వచ్చేటప్పటికి ఫైన్గా ఉంటాయి మూమెంట్స్ అన్నీ కూడా.